అందరికీ నమస్కారం. మనం ఈ అద్భుతమైన ప్రపంచాన్ని చూసేది మన కళ్లతోనే. మరి మనకు ఇంత అందమైన ప్రపంచాన్ని చూపిస్తున్న ఆ కళ్లను మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం? ఈరోజు మన కంటి చూపుని సహజమైన పద్ధతుల్లో ఎలా కాపాడుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు మన జీవితంలో నేర్చుకునే ప్రతి విషయంలో కళ్ల పాత్ర ఎంత ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? మనం నేర్చుకునేది మొత్తం 100% అనుకుంటే అందులో ఎంత శాతం కళ్ల ద్వారా జరుగుతోంది? అవును, మీరు చూస్తున్నది నిజమే. ఏకంగా 80%. మనం నేర్చుకునే వాటిలో దాదాపు అన్నీ మన కళ్ల ద్వారానే సాధ్యపడతాయి. అంటే మన మెదడు చురుగ్గా ఉండాలన్నా, మనం కాన్ఫిడెంట్గా బ్రతకాలన్నా కంటి ఆరోగ్యం ఎంత కీలకమో అర్థం చేసుకోవచ్చు. సరే, మరి మన కళ్ళు కేవలం చూసేందుకు మాత్రమేనా? లేక వాటికి మన మెదడుకి ఏదైనా సంబంధముందా? అసలు ఈ దృష్టి అనే అద్భుతం ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. చాలామందికి తెలియని ఒక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, మన కళ్ళు, మెదడు వేర్వేరు కావు. నిజానికి మన కళ్ళు మెదడులోంచి బయటకు వచ్చిన ఒక భాగమన్నమాట. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే మెదడు కణజాలం నుంచే కళ్ళు నేరుగా పెరుగుతాయి. అందుకే మనం బయట నుంచి చూడగలిగే ఏకైక మెదడు భాగం మన కళ్లే. మనం ఏదైనా ఒక వస్తువును చూసినప్పుడు ఆ దృశ్యం వెనక ఒక పెద్ద ప్రాసెస్ జరుగుతుంది. ఇది కంటికి మెదడుకు మధ్య జరిగే ఒక 4 దశల ప్రయాణం. ముందుగా కాంతి కంట్లోకి వెళుతుంది, లెన్స్ దాన్ని ఫోకస్ చేస్తుంది, రెటీనా దాన్ని సిగ్నల్స్గా మారుస్తుంది, చివరిగా మెదడు ఆ సిగ్నల్స్తో ఒక పూర్తి చిత్రాన్ని తయారు చేస్తుంది. మరి ఇంత అద్భుతమైన మన కళ్లను ఈ రోజుల్లో మనం ఎలా చూసుకుంటున్నాం? మన ఆధునిక జీవనశైలి, మన రోజూ చేసే పనులే మన కళ్లకు ఎలా శత్రువులుగా మారుతున్నాయో తెలుసుకుందాం. కళ్ళు అలసిపోవడం, పొడిబారడం, కళ్ల కింద నల్లటి వలయాలు, ఇవన్నీ మనలో చాలామందికి కామన్ అయిపోయాయి కదూ. ఎక్కువసేపు స్క్రీన్లు చూడటం, ఏసీలో ఉండటం, సరిగ్గా నిద్రపోకపోవటమే వీటికి ముఖ్య కారణాలు. అయితే పామింగ్, గోరువెచ్చని కాపడం, మంచి నిద్ర లాంటి చిన్న చిన్న సహజ చిట్కాలతో వీటిని సులభంగా తగ్గించుకోవచ్చు. కేవలం స్క్రీన్ టైమే కాదు, మనం గమనించని ఇంకా చాలా కారణాలున్నాయి. సరైన నిద్ర లేకపోవడం, ఆహారంలో విటమిన్ ఏ లోపం, ఎక్కువ ఒత్తిడి, స్మోకింగ్, ఆల్కహాల్, చివరికి కాలుష్యం కూడా మన కంటిచూపును దెబ్బతీస్తాయి. మరి వీటన్నిటికీ పరిష్కారం లేదా అని భయపడక్కర్లేదు. ఖచ్చితంగా ఉంది. మన రోజువారీ జీవితంలో కొన్ని సింపుల్ మార్పులు చేసుకుంటే చాలు, మన కళ్లను మనమే కాపాడుకోవచ్చు.
కొన్ని మంచి అలవాట్లు చేసుకోవాలి, కొన్ని చెడ్డ అలవాట్లు మానేయాలి, అంతే. రోజూ 7-8 గంటలు నిద్రపోవటం, చల్లటి నీళ్లతో కళ్ళు కడుక్కోవటం లాంటివి చాలా మంచిది. అలాగే పదే పదే కళ్ళు నలపటం, ఇతరుల టవల్స్ వాడటం లాంటివి అస్సలు చేయకూడదు.
ఇక్కడొక సరదా విషయమేంటంటే, మనస్ఫూర్తిగా నవ్వడం కూడా మన కళ్లకు చాలా మంచిదట. నవ్వినప్పుడు కళ్ల చుట్టూ ఉండే కండరాలు రిలాక్స్ అవుతాయి, ఒత్తిడి కూడా తగ్గుతుంది. సో బాగా నవ్వండి. అలవాట్లే కాదు, మనం తీసుకునే ఆహారం కూడా మన కంటిచూపు మీద నేరుగా ప్రభావం చూపిస్తుంది. మన కంటిచూపును పదునుగా మార్చే ఆహార పదార్థాలేంటో ఇప్పుడు చూద్దాం.
మన కళ్ల ఆరోగ్యానికి కొన్ని ప్రత్యేకమైన పోషకాలు కావాలి. ముఖ్యంగా విటమిన్ ఏ, సి, ఈ, అలాగే లూటిన్, ఒమేగా-3. ఇవి కంటి కణజాలాన్ని కాపాడటంలో చాలా కీలక పాత్ర పోషిస్తాయి.
ఈ విటమిన్లు ఎక్కడ దొరుకుతాయంటే, క్యారెట్లు, గుమ్మడిలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. నారింజ, ఉసిరిలాంటి వాటిలో విటమిన్ సి ఉంటుంది. బాదం, వాల్నట్స్లో విటమిన్ ఈ దొరుకుతుంది. ఇవన్నీ మనకు రోజూ దొరికేవే.
అంతేకాదండోయ్, పాలకూర, మనగాకు లాంటి ఆకుకూరల్లో లూటిన్ దొరుకుతుంది. అవిసె గింజలు, వాల్నట్స్లో ఒమేగా-3 ఉంటుంది. ఇవి మన కంటిలోని రెటీనాని కాపాడతాయి. సరే, మంచి అలవాట్లు చేసుకున్నాం, మంచి ఆహారం తింటున్నాం, ఇంకేం చేయాలి? మన శరీరానికి వ్యాయామం ఎలాగో మన కంటి కండరాలకు కూడా వ్యాయామం అంతే అవసరం. రోజూ ఒక 10 నిమిషాలు మీ కళ్ల కోసం కేటాయించండి చాలు. అరచేతుల్ని బాగా రబ్ చేసి వెచ్చగా అయ్యాక కళ్లమీద పెట్టుకోవడం, కళ్లను గుండ్రంగా తిప్పడం, ఒకసారి దగ్గరగా ఒకసారి దూరంగా చూడడం, తరచుగా రెప్పలు కొట్టడం, ఈ సింపుల్ ఎక్సర్సైజులు కంటి ఒత్తిడిని బాగా తగ్గిస్తాయి.
ముఖ్యంగా కంప్యూటర్ ముందు ఎక్కువసేపు పనిచేసేవాళ్లు ఈ 20-20-20 రూల్ అస్సలు మర్చిపోవద్దు. ప్రతి 20 నిమిషాలకొకసారి 20 అడుగుల దూరంలో ఉన్న ఏదైనా వస్తువును ఒక 20 సెకండ్ల పాటు చూడాలి. ఇది చాలా చాలా ముఖ్యం.
సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన 6 బంగారు సూత్రాలు ఇవి. మంచి నిద్ర, మంచి ఆహారం, తక్కువ స్క్రీన్ టైం, కంటి వ్యాయామం, మానసిక ప్రశాంతత మరియు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుకోవడం. ఈ 6 పాటిస్తే మన కంటిచూపు జీవితాంతం భద్రంగా ఉంటుంది.
చూశారుగా, కొన్ని చిన్న చిన్న సహజమైన మార్పులతో మన కళ్లను ఎంత ఆరోగ్యంగా ఉంచుకోవచ్చో. ఈ ప్రపంచాన్ని మనకు చూపిస్తున్న ఆ అమూల్యమైన కళ్లకు మనం ఇవ్వాల్సిన గౌరవాన్ని, సంరక్షణను ఇస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం.